పునరుద్ధాన పండుగకు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు యేసుక్రీస్తు ప్రభువుకు చేసిన స్తుతులను మనం చెల్లించుకుందాం. యేసుక్రీస్తు పొందిన జయము మనము పొందుదాము. విజయుడైన ఆయన సన్నిధిలో నివసించే శక్తిని దేవాది దేవుడు మన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. పునరుత్థానము స్తుతి. పునరుత్థానుడవైన ప్రభువా, నీవు సమాధి నుండి లేచుట వలన విశ్వాసులైన మృతులు కూడా లేతురను విశ్వాసము సంఘమునకు అనుగ్రహించిన నీకు స్తుతులు. నీవు లేచినావు గనుక మేము కూడా పాపములు, శోధనలు, కష్టములు మొదలగు వాటిలో నుండి లేచు కృప దయచేసినావు గనుక నీకు స్తుతులు. లోక చరిత్రలో ఎప్పుడును ఎన్నడును జరగని పునరుత్థానము అను గొప్ప చరిత్ర జరిగించి రాబో కాలంలో కూడా సంఘమునకిట్టి గొప్ప చరిత్ర అనగా పునరుత్థానము జరిగింపనయున్న నీకు నిత్యస్తుతులు. పునరుద్ధాన సమయమందు సాతాను కంటికి కనబడకుండా చేసిన ప్రయత్నములు, దాని ప్రేరేపణ వలన మానవులు కంటికి కనబడినట్లు చేసిన ప్రయత్నములు ధ్వంసము చేసినట్లు సంఘము కూడా తాను పునరుత్థానము కాకుండా సాతాను మానవులు చేయు ప్రయత్నములన్నిటినీ జయించును సంతోషము మాకు కలిగించిన నీకు ఆగని ప్రణతులు. పునరుద్ధాన దినమున నీ వెలుగు ఎదుట చీకటి పారిపోవునట్లు నీ పునరుద్ధాన వెలుగును బట్టి విశ్వాసుల యొక్క చీకటిని కూడా ప్రా ప్రారదోలుదువు. ఇట్టి గొప్ప ఉపకారములు మా ఎడల జరిగించిన నీ కృపకు తరగని నమస్కారములు. ప్రభువా, నీ సహింపు వలన మొదటి జయమును పునరుజ్జీవితుడవైనందున సంపూర్ణ జయమును పొందినట్లు నీ బిడ్డలమైన మేమును నీ రాకడ వరకు శ్రమలు సహించుట వలన ఈ లోకమందు జయమును, రాకడ కాలమందు పొందు పునరుత్థానము వలన అసలు జయమును పొందుదుమను ఆదరణ మాకు అనుగ్రహించిన నీకు సంపూర్ణ స్తుతులు. ప్రభువా, సాతాను శత్రువులు గెత్సెమనే తోట మొదలుకుని సిలువ వరకు వచ్చినారు కానీ పునరుద్ధానమందు ఎవరు రాలేకపోయిరి గనుక ఇది సాతానుకు గొప్ప సిగ్గు. అలాగే శత్రువులు విశ్వాసులను చివరి వరకు తరుముకొని వస్తారు గాని వారి చేతిలో పడకుండా సంఘము ఎగిరిపోవునప్పుడు సాతానుకు దాని అనుచరులకు గొప్ప సిగ్గు కలుగును. ఇట్టి సంతోషము విశ్వాసులకు కలిగించి నీ పునరుత్థానమును బట్టి నీకు అనంతకాల స్తుతులను అర్పించుచున్నాము. పునరుత్థానుడవైన ప్రభువ, మేము జరిగిపోయిన నీ పునరుత్థానమునకును రేపు జరగనయున్న సంఘ పునరుత్థానమునకును మధ్య మమ్ము నుంచి త్వరగా రానయున్న నీ రాకడ నిరీక్షణ మాకు అనుగ్రహించిన నీ కృప సహితమైన పని నిమిత్తమై మంగళ స్తోత్రములు. పాపము చేసి మానవుడు తెచ్చుకున్న మరణము నిన్ను ఆవరించి నీవు లేకుండా గట్టిగా బంధించినావని తలంచినది గాని మరణము నిన్ను సమాధిలో ఉంచలేకపోయినట్లు రేపు మృతులైన విశ్వాసులను మరణము గాని సజీవులైన విశ్వాసులను లోకము గాని ఆరోహణము కాకుండా ఆపుచేయలేవను గొప్ప విజయవర్తమానమును మాకందించిన నీకు మంగళహారతులు, మా స్తుతులు, స్తోత్రములు. త్వరగా రానయున్న యేసు ప్రభువు ద్వారా ఆలకించుము. ఆమేన్.
మరణాన్ని గెలిచి లేచిన క్రీస్తును గూర్చి హర్షించాలి. విజయ గీతాలతో సాతానుని ఎదిరించాలి. రెండు విశ్వాసులారా, రెండు విజయము సూచించు చుండెడు సంతోషంబును కల్గి మెండుగ నెత్తుడి రాగముల్ నిండౌ హర్షము మనకు నియమించె దేవుడు.
విజయం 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 విజయం.